Welcome to JP News.
Venkatagiri MLA కురుగొండ్ల రామకృష్ణ నేటి సోమవారం నిర్వహించే ప్రోగ్రామ్స్: ఉదయం 10 గంటల 30 నిమిషములకు వెంకటగిరి మున్సిపాలిటీ 10వ వార్డు నందు జరిగే ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో పాల్గొంటారు. అనంతరం ఉదయం 11 గంటల 45 నిమిషములకు వెంకటగిరి పట్టణంలోని APRJC కాలేజీని సందర్శించనున్నారు. అనంతరం మధ్యాహ్నం 2 గంటలకు వెంకటగిరి పట్టణం పింజుల వీరయ్య కళ్యాణ మండపం నందు జిల్లా కలెక్టర్, SP, Gudur sub కలెక్టర్లతో కలిసి పోలేరమ్మ తల్లి జాతర మీటింగ్లో పాల్గొంటారు. తదనంతరం మధ్యాహ్నం 3 గంటల 45 నిమిషాలకు బాలాయపల్లి మండలం, కడుగుంట గ్రామంలో జరిగే ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో జిల్లా కలెక్టర్తో కలిసి పాల్గొంటారు. ఆ కార్యక్రమం అనంతరం సాయంత్రం 6 గంటలకు వెంకటగిరి పట్టణంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డితో కలిసి పోలేరమ్మ తల్లి బంగారు పాదాలు ప్రదర్శన కార్యక్రమంలో పాల్గొననున్నట్లు కురుగొండ్ల రామకృష్ణ కార్యాలయ అధికార ప్రతినిధులు పేర్కొన్నారు.